ఎన్నికల కంటే ముందు ఆరు పథకాలు ఇస్తామని ప్రజలకు హామీ ఇచ్చి ప్రజాపాలన తెచ్చి ఈరోజు ఆ పథకాలకు రూపకల్పన చేసి ఇప్పటికే ఒక నాలుగు మొదలుపెట్టి మిగతా అన్ని కూడా ఇచ్చుకుంటూ ఇంకొకటో రెండో బ్యాలెన్స్ ఉన్నాయి. అప్పుల రాష్ట్రం అయింది కాబట్టి లేట్ అయింది. అయినా మేము నిర్మోహమాటంగా నిర్భయంగా చెప్తున్నాం. ఉన్నటువంటి పరిస్థితిలో మేము ఇచ్చిన మాట కట్టుబడి మేము ప్రతి నియోజకవర్గంలో మా ముఖ్యమంత్రి గారితో సహా మేమందరం ప్రమాణాలు చేసినాం. మేము చెప్పే ఆరు పథకాలు అమలు చేయకుండా మేము గ్రామాలలో మీకు ఏమి మళ్ళా ఓటు అడిగే ముచ్చట లేదని ఇవన్నీ చేయడానికి మేము సిద్ధంగా ముందుకెళ్తున్నాం. అందుకే ఈరోజు రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం, పింఛన్లు ఇచ్చే కార్యక్రమం, ఎలక్ట్రిసిటీ బిల్లు, గ్యాస్ సిలిండరు, ఉచిత బస్సు, ఈరోజు ఇంకా మేము ప్రతి పేదవానికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నాం. చెయ్యంగా కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పరిష్కారానికి మేము అన్ని కూడా మార్గాలు వెతికినాం, అన్ని చేస్తున్నాం. తప్పకుండా ప్రతి పేదవాని ఇంటి తలుపు తట్టుతాం, వాళ్ళకి అన్ని అందించే కార్యక్రమాన్ని చేస్తాం.